దేశంలో నిత్యం ఎక్కడో ఒకచోట మహిళలపై లైంగిక వేధింపులు, హత్యలు, అత్యాచారాలు లాంటి అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. చిన్న వయసు నుంచి వృద్ధ మహిళల వరకు కామంధులు ఎవరిని వదలడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మహిళల ఒంటరిగా బయట నడవలేని పరిస్థితి. నిర్భయ, దిశ లాంటి ఎన్ని కఠిన చట్టాలు వచ్చినా మహిళలపై వేధింపులు మాత్రం ఆగడం లేదు.
గజం కేవలం ఇరవై ఆరు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం యాభై రెండు లక్షలు మాత్రమే.
కామాంధులు ఎక్కడో ఒక చోట రెచ్చిపోతూనే ఉన్నారు. దేశం టెక్నాలజీలో ముందుకు వెళ్తుందని అనుకుంటే అదే టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇలాంటి నేరాల సంఖ్య మరింత పెరిగిపోయిందని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా టెక్నాలజీ ఉపయోగించి ఓ డెంటల్ విద్యార్థి తన వక్రబుద్ధిని చూపించాడు. తమ ఇంటిలో కిరాయికి ఉండే వారి బెడ్రూమ్లో స్పై కెమెరా అమర్చాడు. ఆ ఇంట్లో ఉండే మహిళకు అనుమానం వచ్చింది. ఆ కెమెరా గురించి భర్తను ఆరా తీసింది. అది రికార్డర్ అని భార్యతో చెప్పాడు. అందులో ఉన్న వీడియో ఫుటేజ్ చూసి ఇద్దరు షాక్ అయ్యారు. విషయం తెలుసుకుని చివరకు పోలీసులను ఆశ్రయించారు. అసలు విషయం ఏమిటంటే, చెన్నైలో గల ఇంటిలో ఆ దంపతులు గత కొన్నేళ్లుగా ఉంటున్నారు. గత నెల ముప్పైవ తేదీన ఆ మహిళ ఇంటిని శుభ్రం చేస్తుండగా ఓ పెన్ను లభించింది. ఆ పెన్నులో రెడ్ లైట్ బ్లింక్ అవుతూ కనిపించడంతో ఆమె తన భర్తకు ఫోన్ చేసి చెప్పింది. భర్త ఇంటికి వచ్చి పెన్ను మాదిరిగా ఉన్న పరికరాన్ని పరిశీలించాడు. అది సీక్రెట్ గా కెమెరా అన్నట్లు గుర్తించారు. అందులో రికార్డైన క్లిప్పింగ్లను చూసి భార్యాభర్తలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. గత కొన్ని రోజుల నుంచి ఆ మహిళ బట్టలు మార్చుకోవడం వంటి విషయాలు సీక్రెట్ కెమెరా రికార్డు చేసినట్లు నిర్ధారించుకున్నారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించగా సంచలన నిజాలు బయటపడ్డాయి. ఆ ఇంటి యజమానికి కుమారుడైన ఇబ్రహీం తరచూ సదరు దంపతుల ఇంటికి వస్తూ ఉండేవాడు. ఈ క్రమంలోనే రహస్య కెమెరా అమర్చినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. దీంతో డెంటల్ విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. డెంటల్ స్టూడెంట్ ఇబ్రహీం ఎంతో నమ్మకంగా తమ ఇంటికి వచ్చి ఇలాంటి దారుణంగా ప్రవర్తిస్తాడని ఊహించలేదని అంటున్నారు దంపతులు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అద్దె ఇళ్లలో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు.